పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కపట నాటకం ఈరోజు బయటపడింది. ఎందుకంటే గతంలో గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉండగా జీవో పాస్ చేసి ఎలక్షన్ పోదామని అనుకోవడం కేవలం బీసీలను మోసం చేయడమే అని చెప్పేసి అందరికీ స్పష్టంగా అర్థమైంది. గతంలో కేసీఆర్ గారు 32% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ జీవో జారీ చేసిన విషయం అందరికీ తెలుసు. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ సర్పంచ్ కోర్టు పోవడం వల్ల దానిపైన స్టే రావడం జరిగింది. ఈ విషయం తెలిసి కూడా కేవలం బీసీ ప్రజల్ని మోసం చేయడానికే ఈ కొత్త జీవో ఇచ్చి కొత్త నాటకం తెరలేపిండు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈ బీసీ జీవో ఇచ్చిన తర్వాత అందరు పార్టీలను తీసుకొని కేంద్రంలో ఢిల్లీలో ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. కానీ వారు చేసిన ధర్మం తూసుమంత్రంగానే చేసిరు. ఆ ధర్నా కూడా రాహుల్ గాంధీ రాకపోవడం కూడా అందరికీ మొన్ననే అసెంబ్లీలో స్పష్టంగా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. ఈ బీసీ చట్టాలు చేయడం ఈ విధంగా కాదు, ఏదైనా ఢిల్లీలోనే తేలాలి, సెంట్రల్ సపోర్ట్ లేనిది ఈ బీసీ రిజర్వేషన్ అమలు కాదు అని తెలుసు. కేవలం వీళ్ళు అలది కాని హామీలు ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అయినా వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందనే విషయం అందరికీ తెలుసు. గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు ఓట్లు అడగడానికి వస్తే చెప్పులు తీసుకొని కొడతారనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి కొత్త నాటకం బీసీలను మోసం చేయడానికి ఒక కొత్త నాటకాన్ని ముందుకు తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి విషయం ఈ రోజుతో బీసీ బిడ్డలకు అందరికీ అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా ఇకపైన బీసీలను మోసం చేస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ.